శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మున్సిపాలిటీ పరిధిలోని పదో వార్డు కసాయి వీధిలోని ముస్లిం మత పెద్ద మౌలానా షేక్ గులాం రసూల్ మరణించారు. మౌలానా షేక్ గులాం రసూల్ మరణ వార్త వినగానే కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విజయవాడ నుండి హుటాహుటిని బయలుదేరి మౌలానా షేక్ గులాం రసూల్ భౌతిక గాయానికి ఘన నివాళులర్పించారు. అనంతరం ముస్లిం సాంప్రదాయాల ప్రకారం ప్రత్యేక ప్రార్థనలు, అంత్యక్రియల్లో కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు మౌలానా షేక్ గులాం రసూల్ ఆదర్శప్రాయుడని, ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని ముస్లిం సోదరులకు పిలుపునిస్తూ ముస్లిం సోదరులకు అండగా ఉంటానని కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అంతిమయాత్రలో తెలిపారు. పై కార్యక్రమంలో కావలిపట్నంలోని ముస్లిం పెద్దలు, ముస్లిం సోదరులు, మౌలానా షేక్ గులాం రసూల్ అభిమానులు పాల్గొన్నారు.
కావలి పట్టణానికి, ముఖ్యంగా ముస్లిం సోదరులకి తీరని లోటు. ఎంతోమంది పేదవారిని హక్కును చేర్చుకుని వారికి విద్యాబుద్ధులు నేర్పి దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకి ఖురాన్ని అనర్గళంగా మాట్లాడేటువంటి లక్షణాలను నేర్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి కావలి మౌలానా గులాం రసూల్ గారు.
వారి మరణం ముఖ్యంగా ఈ కావలి పట్టణంలో ముస్లిం సోదరులందరికీ, ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు చాలా శోక సముద్రాన్ని నింపింది. వారి మరణం ఒక దిగ్భ్రాంతిని కలిగజేసింది. నేను విజయవాడలో ఉన్నప్పుడు నాకు తెలిస్తే హుటాహుటిని ఇప్పుడు నేను ఇక్కడికి రావడం కూడా జరిగింది. వారు తీరని లోటు మా అందరికీ కూడా. ఎంత ముద్దు స్వభావి, ఆయన ముఖంలో తేజస్సు అల్లా కనిపిస్తాడు. ఆయన సైజ్ చూస్తే, ఆయన చూడంగానే చేతులెత్తి నమస్కరించాలన్నంత దృక్పథం హృదయంలో ఎంత కఠినాత్మకం కూడా వస్తుందంటే, ఆయన అల్లా మీద అంత భక్తి శ్రద్ధలతో తన కుటుంబాన్ని అల్లాకి అర్పించి నిరంతరం కూడా మదర్సా ద్వారా పిల్లలకి ఖురాన్ని నేర్పిస్తూ నిరంతరం అల్లా సేవలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున అల్లాని చేరుకున్నాడు. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని, ఆ అల్లా దీవెనలు ఆ కుటుంబానికి నిండుగా మెండుగా ఉండాలని, ఆయన లేని లోటును మన అందరం కూడా భర్తీ చేయలేకపోయినా ఆ మదర్సాని నిరంతరం మనందరం కూడా కాపు కాసుకుని ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తే అదే నిజంగా ఆయనకి మనమందరం కూడా ఇచ్చే నివాళులని. ఆయన లేని లోటును మనందరం కూడా పూడ్చలేం కాబట్టి ఆయన ఆశయాలకి కొనసాగిద్దామని ఈ రోజున అశ్రు నివాళి ఆయనకు అర్పిస్తున్నాను.